బావతో పెళ్లి 7వ భాగం. మంజిలి తెల్లవారి లేచింది మొదలు వంటగదిలోకి వచ్చి, పల్లవి అక్క రాత్రంతా నిద్రలేదు నాకు. మీ ఇంట్లో దోమలు నిద్రపోనివ్వలేదు. వీళ్ళకంటే అలవాటు, నువ్వు పట్నం నుంచి వచ్చావు కదా, ఎలా అడ్జస్ట్ అవుతున్నావక్క అంటుంది మంజిలి. ఏం చేయాలి మరి, మీ బావను చేసుకున్నాక తప్పుతుందా, అలవాటు చేసుకున్నా అంటుంది అక్క. మీనాక్షి అక్క, నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, కాఫీ ఇవ్వవా అని మంజిలి అనటంతో కాఫీ ఇచ్చా. కాఫీ తాగిన మంజిలి, చీచి ఇదేంటి ఇంత తీయగా ఉంది, ఇంతకీ కాఫీ అని చేసావా పంచదార నీళ్లు అని కలిపావా అంటుంది మంజిలి. పల్లవి అక్కేమో, ఏమీ అనుకోకు మీనాక్షి, మంజిలికి కాఫీలో షుగర్ ఎక్కువైతే తనకి నచ్చదు అని అంటుంది అక్క. నేనేమో పర్వాలేదక్క అన్నా. చూసావా పల్లవి అక్క ఎలా ఇచ్చానో ఆ మీనాక్షికి అని మంజిలి అంటుంది. నేనేమో షుగర్ తక్కువ వేసి మళ్ళీ కాఫీ కలిపి ఇచ్చా మంజిలికి. అంతేకాదు చీటికి మాటికి అదేంటిలా ఇదేంటలా అని వంకలు పెట్టేది మంజిలి. ఇదంతా పల్లవి అక్క చూస్తూ ఉండేది. ఒకరోజు నేను అత్త గుడికి వెళ్ళాం. ఇంతలో నన్ను చూడడానికి నాన్న ఇంటికి వచ్చాడు. ఇంట్లో ఉన్న అక్క మంజిలి ఇంటికి వచ్చిన నాన్నను పట్టించుకోక ఇద్దరు గదిలో ముచ్చట్లు ఆడుకుంటున్నారు. కనీసం గది నుంచి బయటికి రాలేదు. నాకేమో గుడిలో నా స్నేహితురాలు కనిపించటంతో చాలాసేపు మాట్లాడటం వలన నేను నాతో పాటు అత్తకి రావటానికి ఆలస్యం అయ్యింది. ఇంతలో ఇంటికి వచ్చిన నాన్న చూసి చూసి తిరిగి ముఖం అయ్యాడు. నేను అత్త ఇంటికి వస్తూ ఉండగా దారిలో కనిపించాడు. అత్తేమో, ఏంటి తమ్ముడు ఇటువైపుకు వచ్చావు? చిన్న పని ఉండి ఇటువైపుకు వచ్చానక్క, దారిలోనే అని మీనాక్షిని చూద్దామని ఇంటికి వెళ్ళాను. మీరేమో గుడికి వెళ్ళారంట, చాలాసేపు కూర్చున్నా, మీరు ఇంకా రాకపోతే టైం అవుతుందని వచ్చేస్తున్నా. ఇంటికాడ పల్లవి ఉంది, కాఫీ కానీ టీ అయినా ఇచ్చిందా? ఏదైనా తిన్నావా? లేదక్కా, ఇంటికి వెళ్ళి తాగుతానులే. రారా ఇంటికి, కాఫీ కానీ టీ కానీ తాగి వెళ్దువు కానీ అంటుంది అత్త. వద్దులే అక్క, మిమ్మల్ని చూశాను కదా, పని ఉంది వెళ్ళాలి. మీనాక్షి బాగున్నావమ్మా అని మాట్లాడి వెళ్ళిపోయాడు. ఇంటికి వెళ్ళిన తరువాత అత్తేమో అక్కతో, పల్లవి మీనాక్షి వాళ్ళ నాన్న వచ్చి చాలాసేపు ఉన్నాడంట, టీ కానీ కాఫీ కానీ కనీసం మంచినీళ్ళైనా ఇవ్వాల్సింది కదమ్మా అంది అత్త. అది కాదు అత్తయ్య, నేను గదిలో ఉన్నా అనేసరికి మధ్యలో మంజిలి వచ్చి, నేను చెబుతాను ఉండక్క అని చొరవ తీసుకుని, మా అక్కకి ఉదయం లేచిన నుండి తలనొప్పిగా ఉంది, అందుకే గదిలో నుంచి బయటికి రాలేదత్తయ్య. ఒకవేళ వస్తే కాఫీ టీ ఏంటి, ఏకంగా టిఫినే పెట్టేది. అదేదో నేనే ఇద్దామంటే నాకు ఏది చేత కాదు అని కవర్ చేసింది మంజిలి. నాకెందుకో మంజిలి చెప్పింది నిజం కాదని అనిపించింది. ఎందుకంటే ఉదయం అక్క లేచి బయట వాకింగ్ చేసింది. అప్పుడు అక్క ముఖంలో ఎటువంటి బాధ కనిపించలేదు. ఇప్పుడేమో మంజిలి లేచి నుండి అక్కకి బాగోలేదు అంటుంది అని అనుమానం వచ్చింది నాకు. మంజిలి ఏమో, చూసావా అక్క నేను ఎలా మేనేజ్ చేశానో, లేకపోతే ఆ మీనాక్షి వాళ్ళ నాన్నకి టీలు కాఫీలు అందించమంటారా నిన్ను, నేను ఉంటుండగా నిన్ను ఏమీ చెయ్యనివ్వను అంటుంది మంజిలి. అంతేకాదు, అత్తకి ఒకసారి ఆరోగ్యం బాగోలేదు. నేను బావ హాస్పిటల్కి అత్తని తీసుకుని వెళ్ళాం. అక్క నువ్వు మేము వచ్చేసరికి వంట చేయు అని చెప్పగా, సరే మీరు వెళ్ళి రండి, నేను వంట చేస్తా మీనాక్షి అంటుంది అక్క. అత్తని హాస్పిటల్ నుంచి తీసుకుని వచ్చేసరికి వంటగదిలోకి వెళ్ళి చూస్తే అన్ని గిన్నెలు ఖాళీగా ఉన్నాయి. గదిలో ఉన్న అక్క దగ్గరికి వెళ్ళి, ఏంటక్క అన్ని గిన్నెలు ఖాళీగా ఉన్నాయి అని అడిగితే అక్కేమో, మీనాక్షి స్నానం చేసి వచ్చి వంట చేద్దామనుకున్నా, అలా బాత్రూంలోకి వెళ్ళానో లేదో కాళ్ళు జారిపడ్డా, కాలు బెనికింది, పైగా చాలా నొప్పిగా ఉంది. ఇదిగో ఇప్పుడే మంజిలి నా కాలుకి నూనె రాసి మసాజ్ చేసింది. నా సంగతి వదిలే కానీ అత్తకి ఏమన్నారు డాక్టర్? పర్వాలేదు తగ్గిపోతుంది అన్నారు. సరే మీనాక్షి కాసేపులో వండేస్తా అంటుంది అక్క. వద్దులే అక్క, నీకు నొప్పిగా ఉంది అంటున్నావు, నువ్వు రెస్ట్ తీసుకో, నేను చేస్తానులే అని అన్నాను. అక్కేమో మంజిలీతో, నువ్వు చెప్పినట్టుగే కదా చెప్పాను అంటుంది అక్క. నేను చెప్పమని దానికన్నా ఎక్కువే చెప్పి చించేశావక్క అంటుంది మంజిలి. అలా అక్క కాలు నొప్పని గది నుండి బయటికి రావటం మానేసింది. నేనేమో ఇంటి పని వంట పనితో అత్తను చూసుకునేదాన్ని. నాకు చాలా కష్టంగా ఉండేది. ఆ మంజిలి ఏమో వంటగదికి వచ్చి అది వండు ఇది వండు అంటూ ఆర్డర్ చేసేది. నేనేమో తప్పక తను చెప్పేది చేసేదాన్ని. అలా క్షణం తీరిక లేకుండా నిద్ర లేచింది మొదలు ఇంట్లో పని మొత్తం చేసేదాన్ని. చిన్నబావ డ్యూటీ నుండి వచ్చేసరికి ఇంట్లో పనులతో నేను అలసిపోయేదాన్ని. కనీసం బావతో మాట్లాడటానికి కూడా తీరిక ఉండేది కాదు. పాపం బావేమో నాతో మాట్లాడడానికి చూసి చూసి నేను రాకపోవటంతో నిద్రపోయేవాడు. పెదబావేమో, పల్లవి అమ్మకి బాగోలేదు కదా, మీనాక్షికి సాయం చేయొచ్చు కదా అంటాడు. ఏమిటండి అలా అంటున్నారు? నాకు చెయ్యాలని ఉంది, కానీ నా కాలు నొప్పి వలన నేను చెయ్యలేకపోతున్నా. ఏదో మెల్లగా చెయ్యాలనుకున్నా 2 అడుగులు వేసేసరికి నొప్పి ఎక్కువైపోతుంది. అక్కడికి వెళ్ళి నొప్పి అని ఏడ్చే కన్నా ఇక్కడ ఉండటం మంచిది కదా. పైగా మీనాక్షి కూడా నీ కాలు నొప్పితో నువ్వు ఎలా చేయగలవక్క అంటుంది. నేనేం చెయ్యను అంటుంది అక్క. అయినా శ్రీకాంత్, మీ అమ్మ మీనాక్షి బాధపడుతున్నారని అంటున్నావు, మరి నా కాలు నొప్పి కనిపించటం లేదా నీకు? అయితే నేను నాకు నొప్పి అని అబద్ధం ఆడుతున్నానని అనుకుంటున్నావా? అది కాదు పల్లవి. మాట్లాడకు శ్రీకాంత్, ఇదంతా నా కర్మ. వాళ్ళపై చూపించే ప్రేమలో కాస్త అయినా నాపై చూపిస్తే నా బతుకు బాగుండేది. ఇప్పుడు ఏమైంది పల్లవి? ఇంకా ఏం కావాలని మంచం మీద నుంచి కిందకు దిగుతుంది పల్లవి. ఒక్కసారిగా కాలు నొప్పి అని కిందకు పడిపోతుంది. బావేమో పల్లవి అంటూ లేపి ఎత్తుకుని మంచంపై కూర్చుని పెడతాడు. చూసావా శ్రీకాంత్, నిల్చోలేకపోతున్నా, అడుగు తీసి అడుగు వేయలేకపోతున్నా, నువ్వేమో అంతా చూసి కావాలని చేస్తున్నానని అంటున్నావు. నువ్వేం మాట్లాడకుండా రెస్ట్ తీసుకో పల్లవి అంటూ బావ వెళ్ళిపోతాడు. అలా 2 రోజుల తరువాత అత్తకు ఆరోగ్యం సర్దుకుంటుంది. అత్తేమో, మీనాక్షి నాకు ఇప్పుడు ఆరోగ్యం బాగానే ఉంది, నువ్వు బావ కలిసి మీ ఇంటికి వెళ్ళి 2 రోజులు ఉండి రండి అంటుంది. నేనేమో ఇప్పుడు ఎందుకు అత్త వెళ్ళమంటున్నావు? అది కాదు మీనాక్షి, నేను అంతా చూస్తున్నా, నాకు ఆరోగ్యం బాగోలేదని నుండి నువ్వు ఎంత కష్టపడుతున్నావో. ఆ పల్లవి ఏమో నీ మీద పని అంతా వేసి తనకు కాలు నొప్పి అని నటిస్తుంది. అదేంటత్తా అలా అంటున్నావు? నీకు తెలియదు మీనాక్షి, పల్లవి చెప్పిందంతా అబద్ధం. తనేం బాత్రూంలో పడలేదు, తనకేం కాలు నొప్పి లేదు, అదంతా నటన. ఆ విషయం ఆ మంజలి పల్లవి మాట్లాడుకుంటే విన్నాను. అది అంతా పల్లవి ఎక్కడ పని చేయాల్సి వస్తుందోనని వాళ్ళు వేసిన ప్లాన్. నువ్వేమో అదంతా తెలియక గొడ్డి చాకరీ చేస్తున్న అమాయకురాలివి. ఏమైనా బావతో చెప్తామంటే ఇంట్లో గొడవలు వస్తాయి. అసలే మనమంటే పడని పల్లవి రచ్చరచ్చ చేస్తుంది. అందుకే చెబుతున్నా, 2 రోజులు వెళ్ళమ్మా నాన్న దగ్గరికి. నువ్వు వెళితే పల్లవి చచ్చినట్టు పనిచేస్తుంది. అయినా అత్త అబద్ధాన్ని ఎన్ని రోజులు దాస్తుంది? ఏదో ఒకరోజు బయటపడుతుంది. పైగా నీకు ఇప్పుడు ఆరోగ్యం బాగుంది కదా, నీ పని నువ్వు చేసుకుంటున్నావు, మిగతాది ఇంట్లో పనే కదా, అది నాకు అలవాటే, చేసుకుంటానులే. అయినా ఇప్పుడు ఎందుకు నాన్న దగ్గరికి? ఈసారి వెళ్తానులే అత్త.
అయినా నా మాట ఎప్పుడు విన్నావు? వెళ్ళి 2 రోజులు ఉండిరా అంటే వెళ్ళనంటున్నావు, నీ ఇష్టం అంటుంది అత్త. పెదబావేమో పల్లవి అక్క కోసం ఏకంగా ఇంటికి డాక్టర్ని తీసుకుని వస్తాడు. ఆ డాక్టర్ని చూసి పల్లవి అక్క షాక్ తింటుంది. ఇదేంటి శ్రీకాంత్ డాక్టర్ని తీసుకొచ్చాడు, ఇప్పుడు నన్ను చూసి డాక్టర్ ఏమీ లేదంటే నేను ఆడింది అబద్ధమని తెలిసిపోతుంది, ఇప్పుడు ఏం చేయాలి అని అంజలితో అంటుంది. నువ్వు టెన్షన్ పడకక్క, నేను ఆలోచిస్తానని బావతో మంజిలి, ఎందుకు బావ డాక్టర్ని తీసుకొచ్చావు, అక్కకిప్పుడు బానే ఉంది. అదేంటి మంజిలి, నిల్చోలేకపోతున్నా నడవలేకపోతున్నా అని ఇంతకు ముందే అన్నది, ఇప్పుడేమో బాగానే ఉంది అంటున్నావు, ఇంతలో అంత మార్పా? అది కాదు బావా, నేను ఒక ఆయింట్మెంట్ రాశాను, దాంతో తగ్గింది, నడవగలుగుతుంది కూడా అని అంటుంది మంజిలి. దానికి బావ నమ్మలేక నమ్మి, సర్లే ఇప్పటికైనా మీ అక్క కాలు బాగుంది, అది చాలు నాకు అంటాడు బావ. హమ్మయ్య మంజిలి ఏదో ఒక విధంగా తప్పించావు, లేకపోతే ఏం జరిగేదో అంటుంది అక్క. అలా అక్క ఆడిన అబద్ధం ఎక్కడ తెలిసిపోతుందోనని చచ్చి బతికింది. ఈ కథ ఇంకా కొనసాగుతుంది. Please watch my video. Please like, share and subscribe.